Vs news కి స్వాగతం. శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన విశ్వకర్మలు. ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ ఆచారి. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలోని బ్రహ్మంగారి గుడిలో వేద పండితుల మధ్య స్వామివారికి పూజలు జరిపారు. కుటుంబ సభ్యులకు హోమం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ ఆచారి మాట్లాడుతూ, విశ్వమంతటికి విశ్వగురువు అయిన శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులందరినీ కలవటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా విశ్వకర్మల కుల సంఘాలకు, కుటుంబ సభ్యులకు విశ్వకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ విశ్వకర్మ జయంతి ఊరేగింపు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, విశ్వకర్మ కుల సంఘాల పెద్దలు, కుటుంబ సభ్యులు, కాలనీవాసులు, భక్తులు పాల్గొన్నారు.
తలెత్తుకొని నిలబడేట్టు చేసిన నరేంద్ర మోడీ గారు, ఈరోజు వారికి మనం అంతా రుణపడాలి ఉండాల్సిన అవసరం ఉంది. విశ్వకర్మ యోజన అని పెట్టి మన విశ్వకర్మల పేరు మీదనే దేశంలో ఉండే పనిచేసే వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే విధంగా భారత ప్రభుత్వం కార్యక్రమాలు చేస్తుంది. అది కూడా మనకందరికీ గర్వకారణం. ఎక్కడనో మనము అట్టడుగున చిట్ట చివరిగా ఉన్న సందర్భంలో విశ్వకర్మల యొక్క శక్తిని గుర్తించి వారిని గౌరవించి ఈ విశ్వకర్మ జయంతి రోజు కార్మిక దినోత్సవంగా జరుపుకోవడం అంటే భారత ప్రభుత్వం అధికారికంగా జరుపుతుంది. ఇదేదో ఒక పార్టీ జరుపుకుంటుందో ఒక వ్యక్తి జరుపుకుంటుందో కాదు. భారత ప్రభుత్వము ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా, రాబోయే రోజులలో ఏ ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా విశ్వకర్మ జయంతి రోజునే కార్మిక దినోత్సవం జరుపుకోవాల్సిన ఆవశ్యకత వచ్చింది. కాబట్టి మనం అందరం సంతోషకరంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మన విశ్వకర్మ జాతికి సంబంధించిన కార్యాచరణ తయారైతుంది. చాలా మంది మేధావులు, అనుభవజ్ఞులు మన జాతిని మన తరాల ముందు తరాలకు కూడా ఒక ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించే విధంగా ఒక బ్లూ ప్రింట్ తయారు చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో మనకందరికీ మంచి జరుగుతుంది. మనం అందరం ఆ ఆశతో ఉండాలని, అదేవిధంగా మనందరిపైన ఆ విశ్వకర్మ యొక్క దీవెనలు పరిపూర్ణంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా మనం ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీకు అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.